Hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? సో ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ నట్ పౌడర్ ప్రిపరేషన్ కోసం నేను ఇక్కడ వాల్నట్స్, పీనట్స్, వాటర్ మిలాన్లోవి సీడ్స్ అండ్ ఆల్మండ్, క్యాష్యూస్ అయితే తీసుకున్నాను. ముందుగా ఒక కప్పు క్యాష్యూస్ అయితే డ్రై రోస్ట్ చేస్తున్నాను. క్యాష్యూ బెనిఫిట్స్ ఏవేవైతే ఉన్నాయో నేను పక్కన ఇంక్లూడ్ చేశాను ఫోటో, అది చూడండి. క్యాష్యూస్ పిల్లలకి ఎనర్జీ బూస్ట్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది అండ్ అలాగే ఐస్ కూడా మంచిగా కనపడతాయి, బోన్స్ స్ట్రాంగర్ అవుతాయి. సో ఇది పెట్టడం చాలా మంచిది పిల్లలకి. ఇది డ్రై రోస్ట్ అయ్యాక పక్కన ప్లేట్లోకి తీసుకోవాలి ఇలా. అండ్ ఇప్పుడు అదే కప్పుతోనే ఆల్మండ్స్ అయితే తీసుకున్నాను. ఆల్మండ్స్ కూడా చాలా మంచిది పిల్లలకి పెట్టడం. అండ్ ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ అంతా మనం 6 మంత్స్ బేబీస్ నుండి పెట్టొచ్చు. ఆల్మండ్స్ వచ్చేసి heart diseases, cancer, blood pressure ఇవన్నీ రాకుండా హెల్ప్ చేస్తుంది. ఆల్మండ్స్ నైట్ నానబెట్టేసి మార్నింగ్ కల్లా పొట్టు తీసేసి తింటే కూడా చాలా మంచిది. సో ఇలా షేడ్లో వచ్చాక మనం దీన్ని పక్కనైతే పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు వచ్చేసి వాల్నట్స్. వాల్నట్స్ సేమ్ బ్రెయిన్ షేప్లోనే ఉంటుంది మనం చూస్తే గనక. చిన్నప్పుడు మనం అనుకునే వాళ్ళం కదా వాల్నట్ సేమ్ బ్రెయిన్ షేప్లో ఉంటుందని. సో ఇది తింటే బ్రెయిన్ డెవలప్మెంట్కి హెల్ప్ చేస్తుంది, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కంట్రోల్ చేస్తుంది అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ దీంట్లో ఎక్కువగా ఉంటాయి. సో దీన్ని పిల్లలకి పెట్టడం చాలా మంచిది. అండ్ ఇది కూడా ఇలా పక్కన తీసేసుకొని అండ్ ఇప్పుడైతే పీనట్స్ తీసుకున్నాను. ఇక మనకు తెలిసిందే పీనట్స్ అయితే చాలా మంచిది. మనం మామూలుగా పప్పు చెక్కలాగా చేసుకొని తింటుంటాం కదా, సో సేమ్ అలానే పీనట్స్ బ్లడ్ పర్సంటేజ్ పెంచడానికి హెల్ప్ చేస్తుంది and healthy for the brain అనమాట. కంటైన్ గుడ్ ఫ్యాట్స్ అండ్ ఇందులో విటమిన్ ఈ ఉంటుంది. ఇది కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే వాటర్ మిలాన్లో సీడ్స్ అనమాట ఇవి. ఇది వేయటం వల్ల చాలా మంచిది. అండ్ జీరా వేసాను ఒక కొంచెం చిన్న స్పూన్ అనమాట, మంచి డైజెషన్ కోసం. సో ఇదంతా ఇలా పక్కన పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పాటు కూల్ అవ్వనివ్వాలి. ఎందుకంటే కూల్ అవ్వకుండా మనం దీన్ని బ్లెండ్ చేస్తే దీంట్లో నుండి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ అయ్యి ముద్ద ముద్ద అయిపోతుంది. సో టోటల్ కంప్లీట్గా కూల్ అయిపోయిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా పొడి పొడిగా పౌడర్ అయితే రావాలి, బరకగా పట్టుకోవాలి. అండ్ వాల్నట్స్ మనం డైరెక్ట్గా మిక్సీలోకి వేస్తే అది గ్రైండ్ అవ్వదు కాబట్టి ముందు ఒక కవర్లో తీసుకొని దాన్ని ఇలా స్మాష్ చేసుకోవాలి.
సో that అది మనం మిక్సీలో వేస్తే ఈజీగా పౌడర్ అవుతుంది. ఇలా 50-50 చేసుకున్నాక మనం దీన్ని బ్లెండ్ అయితే చేసుకోవాలి. సో ఇలా వీడియోలో చూపించినట్టుగా పొడి పొడిగా ఇలా కొంచెం దంచి తర్వాత బ్లెండ్ చేస్తే ఇలా పౌడర్ వస్తుంది. దాన్ని మనం ముందు పట్టేసిన పౌడర్లో మిక్స్ చేసుకుంటున్నాను. డైరెక్ట్గా పట్టేస్తే బ్లెండ్ అవ్వదు కాబట్టి దాన్ని సపరేట్గా చేశాను అనమాట. సో ఇదంతా ఒకసారి కలిపేసుకొని పౌడర్ అంతా కూల్ అయిన తర్వాత దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్, అంటే గాలి తగలకుండా టైట్గా మూత టైట్గా ఉండే కంటైనర్లోకి అయితే షిఫ్ట్ చేస్తున్నాను. ఈ పౌడర్ మనం 1 or 2 months ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. అయితే ఈ పౌడరు పిల్లలకి పెట్టడం చాలా హెల్దీ అన్నమాట, చెప్పాను కదా. సో ఇది 6 మంత్స్ బేబీస్ నుండి ఏ వయసు వాళ్ళైనా దీన్ని తినొచ్చు, తాగొచ్చు మే పాలల్లో కలిపేసుకొని. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో అయితే మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.